Back to Katta AYSK videos. ఈరోజు అయితే మనం డ్రై ఫ్రూట్స్ లడ్డుకి ఏమేం కావాలనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి బాదం పప్పు, బాదం పప్పు పావు కేజీ తీసుకున్నాను. జీడిపప్పు అయితే పావు కేజీ వెయ్యండి ఫ్రెండ్స్, మా ఇంట్లో లేక ఇవన్నీ కొన్నే వేసాను నేను. పావు కేజీ జీడిపప్పు. ఇవి వచ్చేసి అవిసె గింజలు ఫ్రెండ్స్, ఇవి కూడా పావు కేజీ ఫ్రెండ్స్. అన్నీ కూడాను పావు కేజీ పావు కేజీ తీసుకున్నాను. ఇవి వచ్చేసి వేరుశెనగ గుండ్లు వేపుకొని ఇట్లా తొక్కు తీసేసుకోవాలి. ఇవి వచ్చేసి అర కేజీ, అర కేజీ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసేమో సన్ఫ్లవర్ సీడ్స్ కాదు, ఇవి వచ్చేసి గుమ్మడి విత్తనాలు ఫ్రెండ్స్, గ్రీన్ కలర్లో ఉన్నవి. ఇవి కూడా పావు కేజీ తీసుకోవాలి. ఇవి వచ్చేసి పుచ్చ విత్తనాలు అన్నమాట. ఇవి పుచ్చ విత్తనాలు, ఇవి కూడా పావు కేజీ తీసుకోండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి
Sun
sunflower seeds friends, ఇవి కూడా పావు కేజీ.
Pista
ఇవేమో పిస్తా పప్పు, పిస్తా పప్పు కూడా పావు కేజీ తీసుకొని ఇవన్నీ వేయించుకోవాలి ఫ్రెండ్స్.
walnuts.
ఇవి వచ్చేసి వాల్నట్స్, ఇవి కూడా పావు కేజీ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా పావు కేజీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా పావు కేజీ పావు కేజీ. ఒక వేరుశెనగ గుండ్లు మాత్రమే అర కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తాను నేను. అటు ఎదురుగానే కూర్చో ఫ్రెండ్స్. యాలక్కాయ పొడి కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం ఈ పొడి అయితే ఇలా చేసేసుకోవాలన్నమాట. మెత్తగా అయితే చేసుకోకూడదు పొడిని, మనము ఇలా చేసేసుకొని ఇదిగోండి బెల్లం కూడా మనము ఇంత మెత్తగా చేసుకోవాలన్నమాట. బెల్లం ఇంత మెత్తగా చేసుకొని నెయ్యి చూడండి, నెయ్యి కూడా ఇట్లా కాసు ఫ్రెండ్స్. ఇదిగో ఈ నెయ్యి వచ్చేసి నిన్న వనభోజనాలకు వెళ్ళాను కదా ఫ్రెండ్స్, అక్కడ గేదె నెయ్యి, ప్యూర్ నెయ్యి తీసుకొచ్చా, పల్లెటూరు నెయ్యి అనమాట ఇది. ఈ ఉండల కోసమనే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. బెల్లం కూడాను అరిసెల బెల్లం ఫ్రెండ్స్, అరిసెల బెల్లం తీసుకోవాలి మనము. ఇదిగో చూడండి ఎంత మెత్తగా ఇట్లాగా అరిసెల బెల్లం తీసుకొని మనము వేసుకొని ఫస్ట్ కలుపుకోవాలన్నమాట ఫ్రెండ్స్. వీటన్నిటికి కలిపి కిలో బెల్లం పట్టింది ఫ్రెండ్స్.
కిలో బెల్లం ఫ్రెండ్స్. దీనివల్ల పిల్లలకి చాలా బలం వస్తుంది ఫ్రెండ్స్, న్యూట్రిషను, బ్రెయిన్ పెరిగిద్ది, అందులోనూ బాగా చదువుకుంటారు ఫ్రెండ్స్. బెల్లం అయితే శుభ్రంగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలు విడివిడిగా తినమంటే తినరు కదా ఫ్రెండ్స్, అందుకనే మనం వేపుకొని చక్కగా ఇట్లా పిండి చేసుకొని ఉండలు చేసి పెడితే రోజుకు 2 పెట్టచ్చు, తినగలిగితే 3 కూడా పెట్టచ్చు ఫ్రెండ్స్. ఇట్లా పెడితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే, ఎవరికైనా మంచిది ఇది. ముసలి వాళ్ళతో సహా చాలా మంచిది ఈ ఫుడ్డు. ఇట్లాగా నెయ్యి వేసుకొని ఇట్లాగా ఉండలకి తగ్గట్టుగా పిసుక్కోవాలన్నమాట. మనకి ఉండ నీట్గా రావాలి. నేను కొంచెం మా అబ్బాయి చెప్తాడు దీనివల్ల ప్రయోజనాలు ఏంటనేది.
ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డులో మనం చాలా డ్రై ఫ్రూట్స్ మనం యాడ్ చేసాం కాబట్టి, సీడ్స్ కానీ ఆల్మండ్స్ కానీ లేకపోతే అట్లాంటివన్నీ మనం యాడ్ చేసాం కాబట్టి, నట్స్ ఎవ్రీథింగ్. దానివల్ల ఉపయోగాలు ఏంటంటే ఇమ్యూనిటీ అనేది బూస్ట్ చేసిద్ది అనమాట. కొద్ది ఎనర్జీ కూడా, ఇన్స్టాంట్ ఎనర్జీ అనేది కూడా వచ్చిద్ది మనకి. పిల్లలకి ఎప్పుడైనా ఎవరైనా జిమ్ చేసేవాళ్ళు కానీ పిల్లలు కానీ వీళ్ళు ఇట్లా ఏమైనా గేమ్స్ కానీ అట్లా ఆడుకునేటప్పుడు మనం ఫ్రూట్స్ కానీ అట్లాంటివి ఏం లేనప్పుడు ఇలాంటి లడ్డు ఒకటి తినేసి ప్రాక్టీసింగ్ సెక్షన్కి వెళ్ళినా కానీ చాలా ఎనర్జీ అనేది ఉండిద్ది అనమాట. ఆ సెక్షన్ త్రూ సెక్షన్ అంతా మనకి ఇప్పుడు వైటమిన్స్ ఏమేమి, మినరల్స్ ఏమేమి ఉంటాయంటే ఇక్కడ ఐరన్, జింక్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి అన్నమాట. ప్లస్ దీనివల్ల ఉపయోగం ఏంటంటే వైటమిన్ ఈ అనేది ప్లెంటీగా దొరికిద్ది మనకి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, దీనివల్ల మనకి గట్ హెల్త్ అనేది కూడా ఇంప్రూవ్ అయ్యిద్ది అనమాట. గట్ హెల్త్ అనేది మనకి చాలా ఇంప్రూవ్ అయ్యిద్ది. ఇది మన డైజెషన్ దానికి అన్నింటికీ పనిచేసిద్ది అనమాట. దీనివల్ల డైజెషన్ బాగా అయ్యిద్ది. గట్ హెల్త్ అనేది ఎప్పుడైనా కానీ ఒక మనిషికి ఎంత బాగుంటే ఆ మనిషి అంత హెల్తీగా ఉంటాడు, అంత ఎక్కువ కాలం బతుకుతాడు అనమాట. గట్ హెల్త్ అనేది అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిద్ది ఇది. అండ్ డైజెషన్ బాగుండిద్ది. అండ్ కాన్స్టిపేషన్ కూడా ఫ్రెండ్స్, కాన్స్టిపేషన్ కూడా చాలా బాగా అయిద్ది అనమాట దీనివల్ల యూజెస్. ఎందుకంటే మనము బెల్లం కానివ్వండి లేకపోతే నెయ్యి కానీ ఇట్లాంటివన్నీ వేసినప్పుడు మన గట్ హెల్త్ డైజెషన్ అనేవి చాలా బాగుంటాయి. దీనివల్ల మనం బెల్లం జాగిరి బెల్లం ఎందుకు వేసామంటే ఐరన్ అనేది చాలా ప్లెంటీగా దొరికిద్ది అనమాట బెల్లంలో. అలాగా ప్లస్ ఒమేగా 3, ఇప్పుడు మనకి సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి, దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ప్లెంటీగా దొరుకుతాయి. దగ్గు వచ్చినప్పుడు చెప్పు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ప్లెంటీగా దొరుకుతాయి అనమాట.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మనకి రెడ్యూస్ చేసిద్ది అనమాట. ప్లస్ బ్లడ్ ప్రెషర్ని కూడా రెగ్యులేట్ చేస్తూ ఉండిద్ది. ప్లస్ ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్ దీనివల్ల మీకు ఉపయోగాలు తెలిసినాయి అనుకుంటా నేనైతే. ఎనర్జీ అనేవి ఇస్తాయి అనమాట, ఇన్స్టాంట్ ఎనర్జీ అనేవి మనకి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే బోన్ అండ్ బ్రెయిన్ హెల్త్ అనేది స్ట్రెంథనింగ్ చేసిద్ది అనమాట. లైక్ కాల్షియం అండ్ మెగ్నీషియం ఇట్లాంటి దీనివల్ల ఏంటంటే మనకి బోన్స్కి స్ట్రెంథనింగ్ అనేది వచ్చింది, టీత్కి కానీ బోన్స్కి కానీ. అండ్ బ్రెయిన్ ఫంక్షన్ కూడా చాలా ఉపయోగపడుద్ది, ఎందుకంటే దీంట్లో omega 3 fatty acids and antioxidants ఉన్నాయి కాబట్టి మనకి బ్రెయిన్ ఫంక్షన్ అనేది చాలా బాగుండిద్ది, బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట దీంట్లో. అండ్ దీనివల్ల ఏంటంటే ఫ్రెండ్స్, ఎనేమియా అనేది ఒకటి మనం చాలా బాగా తగ్గించచ్చు అనమాట. అది ఇప్పుడు ప్రస్తుతం అడల్ట్స్ కాదు అడాల్సెన్స్లో ఇప్పుడు మనం ఎక్కువగా చూడొచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లల్లో, ఆడపిల్లల్లో ఎక్కువ చూడొచ్చు మనం, ఎందుకంటే వాళ్ళకి పీరియడ్స్ అనేవి ఉంటాయి కాబట్టి, బ్లడ్ లాస్ అనేది ఎక్కువ అయింది కాబట్టి, సరిగా తినరు కాబట్టి వాళ్ళకి ఇలాంటి లడ్డు ఒకటి ఇచ్చినా కానీ ప్రతిరోజు ఎనేమియా అనేది రెడ్యూస్ చేయొచ్చు అనమాట వాళ్ళల్లో. దీనివల్ల ఏంటంటే బ్లడ్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. ఎనేమియా బ్లడ్లో ఐరన్ కంటెంట్ అనేది చాలా బాగుండిద్ది. దానివల్ల ఉపయోగం ఏంటంటే ఫ్రెండ్స్, మధ్యలో నీరసంగా ఉండకపోవటం కానీ, లేదంటే కళ్ళు తిరిగి పడకుండా ఉండటం కానీ, ఇలాంటివి అనేది ప్రివెంట్ చేసిద్ది అనమాట ఎనేమియా అనేది. రక్తహీనత రోగం అని కూడా అంటారు తెలుగులో ఎనేమియా దాన్ని. మీకు తెలియపోతే ఒకసారి చూడండి. దానివల్ల ఉపయోగాలు, ఎనేమియా రాకుండా ఉండడానికి ఏమేం కావాలని మీరు నెట్లో సెర్చ్ చేసినా కానీ మీకు మెయిన్గా కనబడేది ఇవే అనమాట. సో హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఈ లడ్డు అనేది. సో ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో టైం తీసుకొని వాళ్ళ పిల్లల కోసం చేసుకుంటే అందరూ బాగుంటారు, పిల్లలు కూడా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటారనమాట. దీనివల్ల ఉపయోగాలే తప్పితే మనకి నష్టాలైతే ఏమీ లేదు. మీ వల్ల కాకపోతే ఒకవేళ చేసుకోలేకపోతే మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి లడ్డూలు కావాలని చెప్పి, మేమైతే మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తాం అనమాట. మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసి మేము డెలివరీ అనేది చేస్తాము. సో ఒకసారి అందరు ట్రై చేయండి ఫ్రెండ్స్, టైం తీసుకోండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. షేర్ మాత్రం చేయండి, ఇది చాలా చాలా అందరికీ ఉపయోగపడే వీడియో అనమాట. ఇదిగోండి లడ్లు అయితే ఫైనల్గా ఇట్లాగ వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను కావాలని పెద్ద పెద్ద లడ్లు అయితే చేశాను. మీరైతే చిన్న చిన్న లడ్లు కూడా మీ సైజు తగ్గట్టుగా మీరు చేసుకోండి ఫ్రెండ్స్.
చిన్న సైజ్ అయినా పర్వాలేదు. నేను ఎక్కువ పిండి కలిపాను కాబట్టి పెద్ద సైజ్ చేస్తున్నాను. ఒక లడ్డు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఎవరు లేరు కాబట్టి, పెద్దవాళ్ళే కాబట్టి ఒక లడ్డు తినేస్తారు. Okay, bye friends. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని లడ్లు అయితే అయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, బాక్స్లోకి అయితే సర్దేసేస్తున్నాను అనమాట. ఇవి నిలవ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో అయితే పెట్టకండి, బయటే పెట్టుకోండి. ఇట్లాగా మూత పెట్టేసేసుకొని నీట్గా ఉంటాయి. అందరూ కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, తినండి, బలంగా తయారవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.